Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు సందీప్ కుమార్ గారు, Sports Analyst. సార్ నమస్తే సార్.
హాయ్, నమస్తే.
సార్, నిన్న మ్యాచ్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది సార్? సంజు శాంసన్ కానీ తిలక్ వర్మ కానీ ఇద్దరు సెంచరీ చేయడం జరిగింది. సో వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ నిన్న మ్యాచ్ ఓవరాల్గా మీకు ఏమనిపించింది సార్?
అంటే ఒకటి, ఇండియా ఎప్పుడైతే 2022లో ఒక కాల్ తీసుకున్నారు, అగ్రెసివ్ బ్యాటింగ్ చేయాలి T20 క్రికెట్లో అట్లీస్ట్ అని.
ఓకే.
2022 వరల్డ్ కప్ వరకు ఆ ప్రిపరేషన్ జరిగింది, కానీ వరల్డ్ కప్లో అలా ఆడలేకపోయారు. ఆ తర్వాత మళ్ళీ అలాంటి ప్రిపరేషన్లోనే వెళ్దాం అనుకున్నారు. బట్ ఆ వరల్డ్ కప్కి మనం గెలిచిన వరల్డ్ కప్కి మధ్యలో మ్యాచ్లు చాలా కొన్నే ఉన్నాయి. ఫుల్ టీంతో ఆడిన మ్యాచ్లు మూడే ఉన్నాయి. బట్ 2024 వరల్డ్ కప్లో కూడా అలాంటి అగ్రెసివ్ స్టాన్స్తోనే బ్యాటింగ్ చేశారు.
ఓకే.
విరాట్ కొంత ఫామ్లో లేకపోయినా ఫైనల్లో కొంచెం స్లోగా స్టార్ట్ చేసుకుంటూ లాస్ట్ దాకా ఉండి కొంచెం స్కోర్ తీసుకొచ్చిన రోహిత్ శర్మ కానివ్వండి, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్ వీళ్ళందరూ కూడా అగ్రెసివ్ బ్యాటింగ్ కోసమే వెళ్ళారు.
అవును.
అదే పందాన్ని కంటిన్యూ చేద్దామని డిసైడ్ అయ్యారు. అందులో భాగంగానే అభిషేక్ శర్మ ఆడినప్పుడు కానీ, జైస్వాల్ ఆడినప్పుడు కానీ, లేదా మొన్న జరిగిన బంగ్లాదేశ్తో ఇక్కడ జరిగిన సిరీస్లో కూడా చాలా అగ్రెసివ్గా ఆడడం కానీ అదే పందాన్ని కొనసాగించారు. సంజు శాంసన్కి ఎప్పుడైతే 7 మ్యాచ్లకు 7 మ్యాచ్లు నువ్వే ఓపెనర్గా ఉంటావు అని సూర్యకుమార్ యాదవ్ వెళ్ళి చెప్పాడో అది నువ్వు కాన్ఫిడెన్స్ వచ్చింది. అతను ఆడిన ఆ 7 మ్యాచ్ల్లో అతను 3 సెంచరీలు కొట్టాడు.
అవును.
సంజు శాంసన్. తిలక్ వర్మ లాస్ట్ టైం ఒక వెస్టిండీస్ టూర్ వెళ్ళేదాకా కూడా చాలా హాట్ ప్రాపర్టీగా ఉండేవాడు. అక్కడ నుంచి ఫామ్ కొంచెం తగ్గుముఖం పట్టింది. తర్వాత అతనికి అన్టైమ్లీ ఇంజరీస్ అయ్యాయి. లాస్ట్ సిరీస్లో కూడా టీంలో ఉన్న అతనికి 11లో చోటు దొరకలేదు. బట్ ఇప్పుడైతే ఇక్కడ చోటు దొరికిందో అతనికి, he made it count. 280 పరుగులు కొట్టాడు. ఫస్ట్ మ్యాచ్లో 36 రన్స్ ఎంతో కొట్టాడు.
ఓకే.
చాలా ఇంపార్టెంట్ నాకు అది. సెకండ్ మ్యాచ్లో అన్ఫార్చునేట్లీ ఒక అద్భుతమైన క్యాచ్ అవుట్ అయిపోయాడు, లేదంటే అక్కడ కూడా మంచి స్టార్ట్ వచ్చింది. థర్డ్ మ్యాచ్, ఫోర్త్ మ్యాచ్ 100 కొట్టేశాడు. సో అతను ఆడిన తీరు కూడా అలాగే అగ్రెసివ్గా ఆడుతున్నట్టుగానే కనిపిస్తుంది. సంజు ఆట తీరులో ఇంకొంచెం ఎక్స్ట్రా రిస్క్ ఉంది. తిలక్ ఆట తీరులో అంత రిస్క్ కనిపించట్లేదు.
ఏ టైప్ ఆఫ్ రిస్క్ ఉంది సార్ సంజు?
వికెట్లు వదిలేసి ఆడడం కానివ్వండి, లేదంటే కనుక కొంచెం ఫ్రంట్ లెగ్ క్లియర్ చేసి ఆడే విధానం కానివ్వండి, అతను న్యాచురల్ ఇది కాకుండా కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా రిస్క్ తీసుకునే విధంగా ఆడడం కానీ చూస్తూ ఉన్నాం.
ఓకే.
తిలక్ ఇన్ఫాక్ట్ అతను త్రూ the line కొట్టే షాట్స్ బాగున్నాయి. స్పిన్నర్స్ కొంచెం ఎక్కువ రిస్క్ తీసుకుని ఆడుతున్నాడు. కానీ ఫాస్ట్ బౌలర్స్ తీసుకుంటే కనుక hook shot, pull shot it's different thing. But through the line ఆడే షాట్స్ అన్ని కూడా సంజు కన్నా తిలక్ కొంచెం బెటర్గా నాన్ రిస్కీగా కనిపిస్తున్నాయి. కానీ ఇద్దరి దగ్గర కూడా మంచి షాట్స్ ఉన్నాయి. అవి నిన్న ఆ ప్లేలో చూసాం. వాళ్ళు ఫీల్డింగ్ కూడా కొంచెం అంతంత మాత్రంగానే కనిపించింది సౌత్ ఆఫ్రికా, అది కాస్త దోహదపడింది. అండ్ దాంతో మంచి ఇన్నింగ్స్ వచ్చాయి.
ఓకే సార్, ఇప్పుడు న్యూజిలాండ్ సిరీస్ ఓడిపోవడానికి కారణాలు ఏముండే sir? I mean captain Rohit Sharma గారా లేకపోతే కోచ్ గంభీర్ గారా అనుకుంటున్నారా?
బేసికలీ అండ్ రకరకాల కారణాలు ఉన్నాయి దానికి. మీరు 46 ఆల్ అవుట్ అయ్యారు first match, first innings of the test match series మీరు 46 ఆల్ అవుట్ అయ్యారు. 46 ఆల్ అవుట్ అయిన తర్వాత న్యాచురల్గానే బౌలర్స్ కొంచెం డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్తారు.
బౌలర్స్ డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్ళినప్పుడు కెప్టెన్ చెప్పాలి, కాదబ్బా మనం అటాక్ చేద్దామని చెప్పేసి చెప్పాలి. అక్కడ రోహిత్ శర్మ విఫలమయ్యాడు. ఆ టెస్ట్ మ్యాచే కాదు, ఆ తర్వాత టెస్ట్ మ్యాచ్ కానివ్వండి, ఆ తర్వాత టెస్ట్ మ్యాచ్లో కానివ్వండి, Rohit Sharma's captaincy has been below par. బంగ్లాదేశ్తో పదును కనిపించింది, ఇంగ్లాండ్తో చాలా అద్భుతమైన షార్ప్నెస్ కనిపించింది, చాలా మంచి ఫీల్డ్ సెట్ కానివ్వండి, లేదా గేమ్ మైండ్ గేమ్స్ ఆడడం కానీ కనిపించాయి. కానీ న్యూజిలాండ్తో మాత్రం ఆ 46 not out, ఆ 46 ఆల్ అవుట్ అనేది చాలా గట్టిగా ప్రభావం చూపించింది అతని మైండ్ మీద. So as captain he was not able to show confidence in his bowlers. Bowlers కూడా ఏంటంటే కొంత రన్లు కనిపించాలి వాళ్ళు సరిగ్గా బౌలింగ్ చేయాలంటే. మీరు ఇష్టం వచ్చినట్టు 46 ఆల్అవుట్ అయిపోవడం, లేదా వాళ్ళకి ఆల్రెడీ 120 పరుగులు లీడ్ ఇచ్చేయడం, ఇలాంటివి చేస్తే బౌలర్స్ మీద కూడా అంతే రకమైన ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్లోకి బౌలర్స్ కూడా వెళ్ళారు. Ashwin had bad 2 test matches, third test match బాగానే వేసాడు. Jadeja 1.5 test match సరిగ్గా కుదరలేదు. That is where ఇండియాకి ప్రాబ్లమ్స్ అనేవి ఎదురయ్యాయి. బట్ మేజర్గా చెప్పాలంటే కనుక batting has been very very poor. Rohit Sharma కానీ విరాట్ కోహ్లీ కానీ ఇద్దరికిద్దరు ఫెయిల్ అయ్యారు. వాళ్ళకున్న 6 ఇన్నింగ్స్లో కేవలం ఒకటే 50+ స్కోర్ వచ్చింది.
అవును.
దారుణంగా ఫెయిల్ అయ్యారు వాళ్ళిద్దరు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ తర్వాత మీకు lower down the order contributions ఎప్పుడు ఇండియాకి హెల్ప్ చేస్తూ ఉండేవి. అశ్విన్, జడేజా దగ్గర నుంచి కానివ్వండి, అక్కడ ఫెయిల్ అయింది. అక్షర్ పటేల్ లాంటి వాడు మీకు టీంలో స్క్వాడ్లో ఉండి కూడా 11లోకి ఎందుకు రాలేదు అనే ప్రశ్న వస్తుంది. మరి దానికి బాధ్యత కెప్టెన్, కోచ్ తీసుకోవాలి.
అవును.
ఆ తర్వాత మీకు టర్నింగ్ ట్రాక్ల మీద మీరు ఆడలేరని తెలిసినా కూడా ఎందుకు పట్టుబట్టి టర్నింగ్ ట్రాక్ కావాలని చెప్పారు? టాక్టికల్గా కూడా అదొక ప్రశ్నగా తెలుస్తుంది. రకరకాల కారణాలు ఉన్నాయి.
ఓకే.
బట్ ఒకటే మెయిన్ కారణం ఏంటి అంటే 46 ఆల్ అవుట్ అయిపోయిన తర్వాత కెప్టెన్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఒక్కసారి డిఫెన్సివ్గా వెళ్ళిపోయాడంటే కనుక దాని తాలూకు ప్రభావం అలా కనిపిస్తూనే ఉంటుంది. అన్ఫార్చునేట్లీ అతని బ్యాటింగ్ ఫామ్ కూడా అలాగే ఉండడంతో, అతను కూడా బ్యాట్తో కాంట్రిబ్యూట్ చేయలేకపోవడంతో ఇంకా ఎక్కువగా అది డబుల్ ట్రిపులే కనిపించింది.
సార్, ఇప్పుడు మనం ఆస్ట్రేలియా టూర్‌లో చూసుకున్నట్లయితే ఇప్పుడు రోహిత్ శర్మ కానివ్వండి, విరాట్ కోహ్లీ కానివ్వండి, ఇద్దరు ప్రస్తుతం ఫామ్‌లో లేరని మనం అనుకోవచ్చు. సో నెక్స్ట్ ఇప్పుడు ఫామ్‌లో లేరుగా, నెక్స్ట్ మ్యాచ్‌లో వాళ్ళని కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయంటారా సార్?
ఆస్ట్రేలియాలో డెఫినెట్గా కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు రోహిత్ శర్మ బాబు పుట్టాడు, అందుకే అతను ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ నేను ఉంటానో ఉండనో తెలియదు, వైఫ్ ప్రెగ్నెన్సీ డేట్స్ ఉన్నాయి, I need to be with her అన్నాడు, which is right. అందులో ఎటువంటి తప్పు కనిపించట్లేదు.
ఓకే.
ఇప్పుడు వెళ్తాడా లేదా కూడా తెలియదు, వెళ్ళినా కూడా టచ్ అండ్ గో, డైరెక్ట్గా వెళ్ళి పర్త్లో ఆడడం అనేది అంత సులువైన విషయం కాదు. విరాట్ కోహ్లీ విషయంలో ఏంటి అంటే కనుక ఆస్ట్రేలియా is a place, తను ఎప్పుడు వెళ్ళినా పరుగులు కొట్టాడు. అవుట్ ఆఫ్ ఫామ్లో వెళ్ళినా ఇన్ ఫామ్లో వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా కూడా ఆస్ట్రేలియాలో అతనికి రన్స్ వచ్చాయి. అండ్ 2012లో ఆడాడు, 2018, 2021లో కూడా, 2021లో ఒకటే టెస్ట్ మ్యాచ్ ఆడినా కూడా ఆ టెస్ట్ మ్యాచ్లో బాగా ఆడాడు, pink ball test match. So he's got runs there. 2014లో కూడా బాగా ఆడాడు, అద్భుతమైన రన్స్ వచ్చాయి 2014లో. సో అలాంటి ఫామ్, అలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి డెఫినెట్లీ అతను ఉంటాడు, mainstay of the batting అతనే ఉంటాడు, విరాట్ కోహ్లీ ఉంటాడు.
ఓకే. విరాట్ కోహ్లీ ఉంటారు.
బట్ అతని చుట్టూ ఉన్న ప్లేయర్స్ ఎవరెవరు సరిగ్గా ఉన్నారు, ఎవరెవరు ఫామ్లో ఉన్నారు, ఎవరెవరు కొంచెం హోప్ ఇవ్వగలరు అనేది చూసుకోవాలి. మొత్తం భారం అంతా కూడా అతని మీద అతను మోస్తున్నాడు కరెక్ట్ కాదు.
అవును.
జైస్వాల్ లాంటి వాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. రిషబ్ పంత్ మీద చాలా గట్టి హోప్స్ ఉన్నాయి, ఫోకస్ కనిపిస్తుంది. మరి రాహుల్ లాంటి వాళ్ళు ఎట్లా ఆ ఫామ్ని అందుకుంటారు, గిల్ లాంటి వాళ్ళు ఎట్లా కొంచెం ముందుకెళ్ళి ఆడతారు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్గా మారుతాయి.
అవును.
ఒకప్పుడు బండికి ఇంజన్గా విరాట్ కోహ్లీ ఉండేవాడు, ఇప్పుడు అతను ఇంజన్గా ఉంటున్నాడా లేకపోతే కనుక ఇంకేమన్నా ఇప్పుడు ఇంకొక డ్రైవర్ ఎవరైనా వస్తున్నారు అతనితో పాటు అనేది చూసుకోవాల్సిన అంశంగా కనిపిస్తుంది.
ఓకే. సార్, ఇది న్యూజిలాండ్ న్యూజిలాండ్ సిరీస్‌లో మనం చూసుకున్నట్లయితే ఏదైతే బెంగళూరులో మ్యాచ్ ఆడారో అప్పుడు టాస్ విన్ అయ్యి బౌలింగ్ తీసుకున్నారు. అదే బ్యాటింగ్ అదే బౌలింగ్ తీసుకున్నట్లయితే వేరేలాగా ఉండే అవకాశాలు ఉన్నాయా?
బ్యాటింగ్ తీసుకున్నారు.
ఎందుకంటే అక్కడ పిచ్ ఎందుకు అనలైజ్ చేయలేకపోయారు?
అదేం లేదండి, నాకు బ్యాటింగ్ తీసుకోవడంతో కూడా నాకు ఎక్కడ తప్పు కనిపించలేదు ఆ టాస్లో. చాలామంది రోహిత్ శర్మ కూడా నేను టాస్ ఓడిపోయి బౌలింగ్ తీసుకోవాలన్నాడు, కానీ బట్ అతని initial idea of going with the batting was correct. ఎందుకంటే మీ టీంలో స్పిన్నర్లు ఉన్నారు, మీరు టీంలో ముగ్గురు స్పిన్నర్లు పెట్టుకున్నప్పుడు టాస్ గెలిస్తే ఖచ్చితంగా బ్యాటింగ్ ఫస్టే చేయాలి. సో ఐదర్ మీరు టీం అన్నా రాంగ్గా సెలెక్ట్ చేశారు, పిచ్ రాంగ్గా రీడ్ చేసి, లేదా మీరు బ్యాటింగ్ సరిగ్గా ఆడలేదు. నా దృష్టిలో రెండోది. అదే వికెట్ మీద ఇండియా కనుక 150 170 కొట్టుంటే things would have been different. 46కు ఆల్అౌట్ అయిపోయిన తర్వాత ఏ బౌలర్ కన్నా కూడా ప్రెషర్ ఉంటుంది వికెట్లు తీయాలని. అదే 150 160 ఉంది అంటే కనుక అట్లీస్ట్ ఓకే ఫైన్, మనం 100 లోపల ముగ్గురు నలుగురు ఆల్అౌట్ చేసినా మన టార్గెట్ అది. 46 అంటే 46 లోపల 4-5 వికెట్లు తీయాలి, ఎట్ట తీస్తారు? బౌలర్ మీద ఎంత ప్రెషర్ ఉంటుంది. సో I థింక్ బ్యాటింగ్ సరిగా చేయకపోవడం, రోహిత్ శర్మ ముందుకు స్టెప్ అవుట్ అవుట్ అయ్యాడు, సర్ఫరాజ్ ఖాన్ ముందుకు స్టెప్ అవుట్ అవుట్ అయ్యాడు, రిషబ్ పంత్ పక్కెళ్తున్న బాల్ వాళ్ళకి కిలికేసి అవుట్ అయిపోయాడు, జైస్వాల్ అద్భుతమైన క్యాచ్ అవుట్.
అవును.
వీళ్ళందరూ కూడా అవుట్ అవ్వాల్సిన వికెట్లే కావు ఈ నలుగురు.
ఓకే.
విరాట్ కోహ్లీ ఫ్రంట్ ఫుట్ కొంచెం కొంచెం difficult ball to play, but అతని టెక్నిక్లో అతను ఫ్రంట్ ఫుట్ కోసం వెళ్ళే బాల్ కాబట్టి దానివల్ల అవుట్ అయ్యాడు అంటున్నారు. సో అది కూడా ఒక కారణం. సో ఇంతమంది ఇన్ని రకాలుగా మీరు వికెట్లు కోల్పోతూ ఉంటే మీరు ఎట్ట గెలుస్తారు మ్యాచ్ని? సో టాస్ ఓడిపోవడం అనేది అదొక ఊరికే ఎక్స్క్యూజ్ లాగా చెప్పాడా లేకపోతే జెన్యున్గా ఫీల్ అయ్యి చెప్పాడా నాకు తెలియట్లేదు. కానీ ఇండియా ఈజీగా ఆ వికెట్ మీద 150 160 దాకా వెళ్ళగలిగే వికెట్ అనేది నా అభిప్రాయం. వెళ్ళలేకపోయారు, it happens. And అది కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ చూపించింది.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే హోమ్ గ్రౌండ్‌లో ఇంతవరకు ఎవ్వరు క్లీన్ స్వీప్ చేయలా. కాకపోతే మనం నిన్న చూసినట్లయితే క్లీన్ స్వీప్ అనే అవ్వడం జరిగింది. అండ్ న్యూజిలాండ్ కూడా ఇప్పటి వరకు గెలవని పరిస్థితి మనం చూస్తున్నాం కదా! సో, ఓవరాల్‌గా ఈ సినారియో చూస్తుంటే మీకేమనిపించింది సార్?
అవుతాయి అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు. 2000లో సౌత్ ఆఫ్రికా 2 టెస్ట్ మ్యాచ్లకు వచ్చింది, 2కి 2 టెస్ట్ మ్యాచ్లు గెలిచేసి వెళ్ళారు వాళ్ళు, టెండూల్కర్ కెప్టెన్ అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు న్యూజిలాండ్ 3 టెస్ట్ మ్యాచ్లు, వాళ్ళు 3 టెస్ట్ మ్యాచ్లు 3 టెస్ట్ మ్యాచ్లు గెలిచారు.
హ్మ్.
థర్డ్ టెస్ట్ మ్యాచ్ దగ్గరకు వచ్చారు, గెలుద్దామని ఓడిపోయారు. సెకండ్ టెస్ట్ మ్యాచ్లో there was hope, second day రోజున మరి కుదరలేదు అక్కడ. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో డే 4 చాలా బాగా ఆడారు, ముందుకు వెళ్తారు అనుకుంటే అక్కడ కొలాప్స్ అయిపోయారు. సో బ్యాటింగ్ కొలాప్సెస్ అనేవి చాలా గట్టిగా కనిపిస్తూ వచ్చాయి.
ఓకే.
సో మీకు ఆ బ్యాటింగ్ కొలాప్సెస్ ఎందుకు వస్తున్నాయి అంటే మీ mainstay of the batting కొంచెం హోల్డ్ కంట్రోల్ తీసుకోవాల్సిన వాళ్ళు కంట్రోల్ తీసుకోలేకపోతున్నారు. అండ్ బ్యాటింగ్ ఆర్డర్లో కూడా కొన్ని కొన్నిసార్లు మీకు మార్పులు చేర్పుల వల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి.
హ్మ్.
సర్ఫరాజ్ ఖాన్ మీరు అంత కిందగా ఒక మ్యాచ్లో పంపించారు, అవసరం ఉంది.
హ్మ్.
అండ్ ప్రెషర్ కోపప్ చేసుకునే బ్యాటర్స్ మీ దగ్గర ఉన్నారా అని ఇంకో ప్రశ్నలు వస్తాయి. సో రకరకాల కారణాలు ఉన్నాయి. అండ్ కొన్ని కొన్నిసార్లు you need to look at things, ఎట్లా వెళ్తుంది, ఏంటి పరిస్థితి, ఇండియా ఇప్పుడు ఈ టర్నింగ్ ట్రాక్స్ ఆడడానికి సిద్ధంగా ఉందా, అసలు ఈ టర్నింగ్ ట్రాక్స్ అనేవి ఏంటి, ఒకప్పుడు ట్రాక్స్ ఎలా ఉండేవి, ఇప్పుడు ట్రాక్స్ ఎలా ఉన్నాయి, ఎందుకు ఫస్ట్ డే నుంచే బాల్ టర్న్ తిరగాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు, రకరకాల సర్ఫేస్ వల్ల ఇంపాక్ట్ అనేది ఎలా ఉంటుంది, వీటన్నిటి ఫోకస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఆ! హ్మ్. హ్మ్.
ప్రాబ్లీ ఈ ఆస్పెక్ట్స్ మీద ఫోకస్ ఇండియాకి లేనందువల్లనే ఇది ఒక వేకప్ కాల్ లాగా చూసుకోవాలి.
సార్, ఇప్పుడు మనం కోచ్ ఇప్పుడు గంభీర్ గారు ఉన్నారు కదా సార్. గంభీర్ గారు కాకుండా వేరే వ్యక్తుల్ని ఎవరన్నా యాడ్ చేసే విధంగా ఏమైనా బీసీసీ చూస్తుందా సార్ కోచ్ విధంగా?
ఈ ఎట్లా చూస్తారు అంటే ఇప్పుడు గంభీర్కి ఆయన జాబ్ టేక్ ఓవర్ చేశాడు, జూలైలో టేక్ ఓవర్ చేశాడు.
హ్మ్.
జూలై కూడా కాదు, జూలై ఎండ్లో ఆగస్ట్లో టేక్ ఓవర్ చేశాడు.
అవును.
ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అంతే కదా అయింది, 3 నెలలకి.
అవును.
సో సిరీస్ శ్రీలంకతో వన్డే ఓడిపోయారు, అలాగే ఇక్కడ టెస్ట్ సిరీస్ ఓడిపోయారు. దానికి కారణం ఏంటంటే బ్యాటింగ్ కొలాప్స్. అక్కడ బ్యాటింగ్ కొలాప్స్ జరిగింది, ఇక్కడ బ్యాటింగ్ కొలాప్స్ జరిగింది. మీకు బౌలర్ల పరంగా ఆయనకి ఎటువంటి ప్రాబ్లమ్ రాలా, Batting collapse is major issue.
అవును.
So ఇప్పుడు ఆస్ట్రేలియా సిరీస్కి వెళ్తున్నారు, అక్కడ
అదే గంభీర్ గారు కూడా ఒక బ్యాట్స్‌మెనే కదా! ఆ విధంగా ఈయన మళ్ళీ ఆయన కోచ్ కదా!
ఆయన ఆడట్లేదు కదా,
ఈయన కూడా హ్మ్.
ఆయన కోచ్ అయితే నేను బ్యాట్ పట్టుకొని వెళ్ళట్లేదు కదా. సో ఆయన what will size, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎట్లా అని చెప్పడం, లేదా ఏదైనా క్యాప్టెన్ కోచ్ కలిసి ఏదైనా ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అనుకుంటే తీసుకొని రావడం, ప్లేయర్లకి సరైన అట్మాస్ఫియర్ అనేది కలిగించడం, పాజిటివ్గా ఉండాలని చెప్పేసి ఆ మోటివేషన్ అనేది కూడా that is his responsibility.
హ్మ్. హ్మ్.
Batting collapses అవుతున్నాయంటే కనుక tougher calls have to be taken.
హ్మ్.
దానికి స్కేప్ గోట్ గంభీర్ అవ్వకూడదు. ఎవరు పర్ఫామ్ చేయట్లేదు వాళ్ళ మీద వెయిట్ పెట్టాలి కానీ గంభీర్ మీద కాదు.
హ్మ్.
బట్ గంభీర్ ఒకవేళ ఆ డిసిషన్ తీసుకోలేకపోతున్నట్టే then it becomes an issue.
Sir ఇప్పుడు సర్ఫరాజ్ ఉన్నారు కదా సార్. సర్ఫరాజ్ బాగా ఆడతారని టీమ్‌లో తీసుకోవడం జరిగింది కదా! సో, మరి తీసుకున్న తర్వాత కేవలం ఒక మ్యాచ్ సరిగ్గా ఆడిన పరిస్థితి, మిగతా మ్యాచ్ సరిగ్గా ఆడని పరిస్థితి చూస్తున్నాం కదా! సో, సర్ఫరాజ్ ఆ పర్ఫార్మెన్స్ చూసినట్లయితే మీకేమనిపించింది సార్?
ప్రెషర్ అనేది కొంచెం కోపప్ చేసుకోవడం కష్టంగా ఉందనిపించింది. ఎవరికన్నా ఉంటుంది.
ప్రెషర్ అనేది. ఓకే.
ఫస్ట్ వచ్చినప్పుడు
సర్ఫరాజ్ అనే కాదు ఏ బౌలర్ మీద అలాగే ఉండిద్దంటారా?
ఎవరన్నా కూడా ఇప్పుడు సర్ఫరాజ్ వచ్చాడు, అతను ఫస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్ చేయడానికి వచ్చినప్పుడు 4 వికెట్లు పడ్డాయి, అప్పుడు ఆడాలి అతను 46 ఆల్ అవుట్ అయినప్పుడు ముందుకు వచ్చి స్టెప్ అవుట్ కొడదాం అనుకున్నాడు, అవుట్ అయిపోయాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నథింగ్ టు లూజ్ సిచ్యువేషన్, 356 పరుగులు లీడ్ ఉన్నప్పుడు కొడితే ఎంత కొట్టకపోతే ఎంత అన్నట్టుగా ఆలోచిస్తారు, అక్కడ కొట్టేశాడు.
హ్మ్. హ్మ్.
సెకండ్ మ్యాచ్లో కూడా అంతే, విరాట్ కోహ్లీ వికెట్ పడిన తర్వాత వచ్చాడు, ఆడాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో అవుట్ అయిపోయాడు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇన్నింగ్స్లో కూడా అంతే, ఫోర్త్ మన థర్డ్ టెస్ట్ మ్యాచ్లో కూడా అంతే. So when there is pressure around him అతను సర్వైవ్ అవ్వలేకపోతాడు. సో అది ఆ టెంపర్మెంట్ అనేది it's definite issue. ఆ ప్రెషర్ని ఎట్లా కోపప్ చేసుకోవాలి ఇది ఎవరికైనా ఉంటుంది, ఎంత పెద్ద ప్లేయర్ కన్నా లేదా ఎంత న్యూబీ కన్నా కూడా ఆ ప్రెషర్ అనేది ఉంటుంది. అన్ఫార్చునేట్లీ సర్ఫరాజ్ ఖాన్ ఆ ప్రెషర్లో కోపప్ అవ్వలేకపోయాడు and that is a problem.
Sir ఇది ఈ సీరీస్ చూసిన తర్వాత I mean ఈ సీరీస్ ఓడిపోయిందని చూసిన తర్వాత డబ్ల్యూటీసీకి సెలెక్ట్ అవ్వని పరిస్థితి మనం చూస్తున్నాం కదా! సో, దానికి మీరేమంటారు సార్?
కష్టమే WTCకి సెలెక్ట్ అవ్వడం.
అవును.
అండ్ ఆస్ట్రేలియా మీద సిరీస్ గెలవాలి, మూడు టెస్ట్ మ్యాచ్లు గెలవాలి మినిమం ఆస్ట్రేలియాకి వెళ్ళి.
ఆస్ట్రేలియా.
3 టెస్ట్ మ్యాచెస్ గెలిచి శ్రీలంక ఒక టెస్ట్ మ్యాచ్ అటు ఇటు చేసుకొని, న్యూజిలాండ్ ఒక టెస్ట్ మ్యాచ్ అటు ఇటు చేసుకుంటే అవకాశాలు ఉంటాయి ఇండియా ఫైనల్స్కి వెళ్ళడానికి.
హ్మ్.
సో 3 టెస్ట్ మ్యాచ్లు గెలవడం in Australia is very difficult thing. ఇప్పటిదాకా ఎప్పుడు జరగల. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు రెండే గెలిచారు, అంతకుముందు వెళ్ళినప్పుడు రెండే గెలిచారు, అప్పుడెప్పుడో వెళ్ళినప్పుడు ఒకసారి ఒకటి గెలిచారు, 2003లో ఒకటి గెలిచారు, 2007లో ఒకటి గెలిచారు. So it is not that easy. So చూద్దాం 3 టెస్ట్ మ్యాచ్లు గెలుస్తారా లేదా అనేది Difficult thing.
హ్మ్. Sir ఇప్పుడు మనం ఆస్ట్రేలియా టూర్‌లో గెలవాలంటే స్క్వాడ్ ఎలా ఉంటే బాగుండు అనిపిస్తుంది? ఒక 11 చెప్పండి, టాప్ 11.
ఇప్పుడు వాళ్ళు పిక్ చేసుకున్న squad is very good squad, అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు నాకు.
ఓకే.
అందులోంచి 11 అనేది depends on surface to surface. ఇప్పుడు ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ చూసుకుంటే ప్రాబబ్లీ అంత స్పిన్నర్స్కి అంత అనుకూలించకపోవచ్చు ఇప్పుడున్న మనకి ఇన్ఫర్మేషన్ ప్రకారం. మనం ఇంకా పిచ్ చూడలేదు, అక్కడ రకరకాల పిచ్లు ఉన్నాయి, ఏ పిచ్ మీద ఆడతారని చూసుకోవాలి వాళ్ళు.
ఓకే.
బట్ జనరల్లీ ఆ వేదిక మీద ఎక్కువ స్పిన్నర్స్కి అనుకూలించని ఒక ఇదిగా ఒక భావన ఉంటుంది. సో ప్రాబబ్లీ మీకు బుమ్రా, ఆకాష్ దీప్ అండ్ ప్రాబబ్లీ ఇప్పుడు ప్రాక్టీస్ మ్యాచ్లో ప్రసిద్ధ్ కృష్ణ బాగా చేశాడు, హర్షిత్ రాణా లాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు జరుగుతున్న మ్యాచ్లో. సో వాళ్ళతో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విత్ ఒక ఆల్రౌండర్ ఉంటే బాగుంటుంది.
ఆల్ రౌండర్ ఉంటే.
నితీష్ లాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే బెటర్గా ఉంటుంది. నెంబర్ 7 ఎంత వస్తాడు, ఒక 5-6 ఓవర్లు ఆన్ the trot వేయగలడు, టైట్గా ఉంచగలడు.
ఓకే.
అతనికి ఏమి మరీ లూజ్ బాల్స్ వేస్తాడని అనుకోవడం లేదు, కొంచెం పాజిటివ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్ సెట్లో ఉన్నాడు. సో ఒక 5-6 ఓవర్లు ఇచ్చాడంటే కనుక ఈ ఫాస్ట్ బౌలర్స్ రొటేట్ చేసుకోవచ్చు. సో మీకు 3 ఫాస్ట్ బౌలర్స్ ఉంటారు, ఒక స్పిన్నర్ ఉంటాడు.
ఓకే.
మోస్ట్ ప్రాబ్లీ జడేజా చేయొచ్చు, స్టార్ట్ చేయొచ్చు. సుందర్ ఉన్నా కూడా బెటర్గానే ఉంటుంది. బట్ అగైన్ ఫాస్టర్ బౌలర్స్తోనే వెళ్ళాలి అనుకుంటే కనుక ఎవరున్నా కూడా పెద్దగా అక్కడ ఫరక్ అనేది పడదు. So Probably number 7లో నితీష్, number 8లో జడేజా, ఆ తర్వాత ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్ 9, 10, 11లో.
okay.
టాప్ 6లో ఇప్పుడు రోహిత్ లేడు ఫస్ట్ మ్యాచ్కి, యాజ్ ఆఫ్ నో ఇన్ఫర్మేషన్ ప్రకారం రోహిత్ లేడు.
Okay.
So probably Jaiswal and అలాగే కేఎల్ రాహుల్ చేత ఓపెన్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ఆప్షన్స్ చూశారు. అభిమన్యు ఈశ్వరన్ చేత కూడా ట్రై చేయించారు, కానీ ఆ అబ్బాయికి ఏ టూర్ మ్యాచ్లో సరిగా రన్స్ లేవు. మన ఇప్పుడు జరుగుతున్న ప్రాక్టీస్లో కూడా అంత పెద్దగా రన్స్ అనేవి కనిపించట్లేదు అభిమన్యు ఈశ్వరన్కి.
Okay.
So probably KL Rahul and జైస్వాల్తో వెళ్ళి Gill 1 down, Virat Kohli 2 down, Rishabh Pant 3 down, Dhruv Jurel 4 down.
Okay.
So ఈ టీంతో వెళ్తే కనుక it is little better squad out of 18-19 members ఎవరైతే సెలెక్ట్ చేశారో దాంట్లో ఇది కొంచెం బెటర్ స్క్వాడ్ లాగా కనిపిస్తుంది ప్రస్తుతానికి.
ఓకే. సార్, ఇప్పుడు నితీష్ రెడ్డిని తీసుకోవడానికి వెనక కారణాలు ఏముంటాయి సార్?
అది ఆల్రౌండర్ ఆప్షన్ కోసం. ఇప్పుడు లాస్ట్ టైం ఇండియా ఆస్ట్రేలియాకి వెళ్ళినప్పుడు శార్దుల్ ఠాకూర్ చాలా ఇంపార్టెంట్ బౌలర్ అయ్యాడు అక్కడ.
ఓకే.
ఎస్పెషల్లీ లాస్ట్ మ్యాచ్లో బౌలర్గా 5 వికెట్లు తీయడం మాత్రమే కాదు, బ్యాటర్గా కూడా 50 పైన పరుగులు కొట్టాడు. సుందర్ చాలా ఇంపార్టెంట్ ప్లేయర్ అయ్యాడు. సో బ్యాటింగ్ అబిలిటీ ఉన్న ఇద్దరు బౌలర్లు ఉండడం చాలా ఇంపార్టెంట్. సుందర్ ఇప్పుడు కూడా ఉన్నాడు, మనం డైరెక్ట్గా 11లోకి వస్తాడా రాడా అనేది చూడాలి. కానీ నితీష్ ఉంటే ఇదే ఉంటుంది. నెంబర్ 7లో మీకు కొంచెం బ్యాటింగ్ చేయగలడు, అట్లీస్ట్ ఒక 20-30 రన్స్ ఇవ్వగలడు మినిమం, ఇంకా ఎక్కువ కొట్టగలడు.
మినిమమ్. ఓకే.
ఒక 20-30 రన్స్ ఎక్కడికి పోవని కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే.
ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ కాబట్టి ఆ ప్రెషర్ అనేది ఉంటుంది, have to back him. Bowling వచ్చినప్పుడు ప్రతిసారి ఒక ఎండ్ నుంచి బుమ్రా వేయాలి, ఒక ఎండ్ నుంచి వాళ్ళు వేయాలి, ఒక ఎండ్ నుంచి వీళ్ళు వేయాలంటే కష్టంగా ఉంటుంది. సో ఇంకొక సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్ ఉన్నాడంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా బౌలర్స్కి రెస్ట్ దొరుకుతుంది. అతను 5-6 ఓవర్లు వేసాడంటే అతను జడేజా వేస్తే 5-6 ఓవర్ రెస్ట్ దొరుకుతుంది.
ఓకే.
సో అది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది.
సార్, ఇప్పుడు ఆస్ట్రేలియా టూర్‌లో విరాట్ కోహ్లీ గారి ఫార్మ్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు సార్? ఇప్పుడు మనం last మనం మ్యాచ్ చూసినట్లయితే అంతలా ఫామ్‌లో లేరనుకోవచ్చు.
I
ఇప్పుడు ఫర్దర్‌గా ఆస్ట్రేలియా టూర్‌లో ఎలా ఉండబోతుందని అనుకుంటున్నారు?
think he'll score runs అండి.
ఓకే.
ఎందుకంటే ఆస్ట్రేలియా అతనికి బాగా నచ్చిన ప్లేస్. అతనికి ఆ సర్ఫేస్ కానీ లేకపోతే అక్కడ ఒక మంచి మెమరీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ జరుగుతుందో వెన్యూలో, అక్కడ ఒక అద్భుతమైన సెంచరీ ఉంది అతనికి 2018లో విరాట్ కోహ్లీకి.
సార్ ఓకే.
సో అలాంటి కొన్ని మెమరీస్ కూడా తోడవుతాయి ఆడడానికి. అండ్ ఎక్కడన్నా కూడా అతను ఫామ్లోకి రావాలి, ఏ చోటకన్నా వెళ్ళి అతను ఫామ్లోకి వస్తాడంటే that is Australia. So I think he'll score some runs. Maximum runs అతనే స్కోర్ చేస్తారని చెప్పడం కష్టం, కానీ he'll definitely be among runs అనేది నా ఫీలింగ్.
సార్, ఇదే టూర్లో గురించి మాట్లాడినట్టే విరాట్ కోహ్లీ గారి గురించి మాట్లాడినట్టే సెంచరీ చేయకపోతే సెలెక్టర్స్ కోహ్లీ గారిని పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయా సార్?
సెంచరీనే కదా, అంటే ఎంతవరకు కాంట్రిబ్యూట్ చేస్తాడని చూడాలి. ఇప్పుడు బేసికలీ సెంచరీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ కాదనట్లేదు, but centuries can be overlooked sometimes, లేదంటే కనుక మరి ఓవర్ రేటెడ్గా కూడా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
కొన్ని కొన్నిసార్లు very tough innings like 70-80 కూడా చాలా ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేస్తాయి.
హ్మ్.
వివిఎస్ లక్ష్మణ్ కానీ సెంచరీ లేవు, బట్ ఆయన మ్యాచ్లు గెలిపించిన వాటిలో నాన్ సెంచరీ ఇన్నింగ్స్లో చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్లు ఉన్నాయి.
అవును.
90లు కొట్టిన మ్యాచ్లు, 70లు కొట్టిన మ్యాచ్లు, 80లు కొట్టిన మ్యాచ్లు, 60లు కొట్టిన మ్యాచ్లు, ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్ నాక్స్.
ఓకే.
అలాంటివి విరాట్ కోహ్లీ ఆడగలిగినా సరిపోతుంది.
ఓకే. సార్, ఇప్పుడు మీరే చెప్పారు, ఇప్పుడు రోహిత్ శర్మ గారు ఫస్ట్ మ్యాచ్ ఉండకపోవచ్చు అని కొన్ని వస్తున్నాయన. సో అప్పుడు కెప్టెన్ ఎవరు ఉంటే బుమ్రా ఉంటారు.
Bumrah vice captain, designated vice captain Bumrah కాబట్టి అతనే కెప్టెన్గా ఉంటాడు.
ఓకే. సో కేఎల్ రాహుల్ గారు ఫామ్‌లో లేరని న్యూజిలాండ్ మ్యాచ్‌లో ఇప్పుడు ఆడారు మనం చూస్తున్నాం కదా!
అవును,
సో ఇప్పుడు నెక్స్ట్ కేఎల్ రాహుల్ గారిని సెలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా సార్?
ఇప్పుడు రోహిత్ శర్మ ఇప్పుడు లేడు కాబట్టి ఆ మ్యాచ్ కేఎల్ రాహుల్ ఓపెన్ చేసే అవకాశాలు కూడా గట్టిగా ఉన్నాయి.
ఓకే.
పాయింట్ ఏంటంటే కేఎల్ రాహుల్ మీద అంటే మన టీమ్ మేనేజ్మెంట్ కానివ్వండి, కెప్టెన్ కానీ కోచ్ కానివ్వండి, కొంచెం కాన్ఫిడెన్స్ చూపించాలి.
హ్మ్.
ఇప్పుడు బెంగళూరు వికెట్ మీద ఓవర్ కాస్ట్ కండిషన్స్ ఉన్నప్పుడు వన్ డౌన్ బ్యాటింగ్ చేయాల్సిన బ్యాటర్స్ కేఎల్ రాహుల్. అక్కడేమో మీరు కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్లో ఆడించారు. బంగ్లాదేశ్ మ్యాచ్లో సిచ్యువేషన్ చాలా బాగా ఉన్నప్పుడు అతనికి కూడా కొన్ని రన్స్ వస్తే బాగుండు అనుకుంటున్న సమయంలో మీరు డిక్లేర్ చేశారు. ఆ తర్వాత మ్యాచ్లో అతన్ని తీసేశారు.
హ్మ్.
అతను మిడిల్ ఆర్డర్ అని చెప్పట్లేదు, టాప్ ఆర్డర్ అని చెప్పట్లేదు, మొన్నేమో 8 ఓవర్ మ్యాచ్కి టాప్ ఆర్డర్లో వెళ్ళి ఆడమని చెప్తున్నారు. So confidence wise KL Rahul is అనలో. దానికి టీం నుంచి సపోర్ట్ కావాలి, బాస్ నువ్వు ఆడు అని చెప్పగలగాలి.
ఓకే.
ఇప్పుడు అతను ఓపెనింగ్ పుష్ చేస్తున్నారు. ఒకవేళ అతను ఆడలేదు అనుకోండి, సెకండ్ మ్యాచ్ ఎలాగో రోహిత్ శర్మ వస్తాడు, అతను డ్రాప్ చేస్తారు.
హ్మ్.
సో అతని మీద ఎప్పుడు కూడా ఒక వెయిట్ అనేది ఉంది. అండ్ అతను కూడా తెచ్చుకున్నాడు అలా, అతని ఫామ్ కూడా డిప్ అయ్యి అలా అయిపోయింది, కానీ is low on confidence. So లో ఆన్ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఒక టీం ప్లేయర్ని ఎట్లా మీరు ట్రీట్ చేస్తారనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సెలెక్ట్ చేయాలా వద్దా అనేది బేసిక్ క్వశ్చన్. సెలెక్ట్ చేసిన తర్వాత అతను ఎట్లా ట్రీట్ చేయాలనేది సెకండ్ క్వశ్చన్.
ఓకే.
అతను సెలెక్ట్ చేశారు, సెలెక్ట్ చేయకుండా అయితే లేరు. సో అతను పక్కన పడేయట్లా, అతను పక్కన పడేయకుండా ఉన్నప్పుడు అతని మీద ఇంకేదో కొంచెం శ్రద్ధ పెట్టి కొంచెం పాజిటివ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్లోకి తీసుకురావడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అది గంభీర్ చేయగలిగారు.
ఓకే. సార్, ఇప్పుడు సంజు సామ్సన్ గారి విషయానికొస్తే సంజు సామ్సన్ గారు first and fourth match okay century కొట్టారు. సో తర్వాత మ్యాచ్ మనం చూసుకునే డకౌట్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. నెక్స్ట్ ఆయన పరిస్థితి ఎలా ఉండబోతుంది సార్ ఇప్పుడు నెక్స్ట్ ఆయన టూర్‌లో?
ఇప్పుడు ఆయన లాస్ట్ 7 మ్యాచెస్లో 3 సెంచరీలు కొట్టాడు.
హ్మ్.
అది ఎవరి వల్ల కాలే ఇప్పటిదాకా.
హ్మ్.
రోహిత్ శర్మకి 5 సెంచరీలు ఉన్నాయి, ఎన్నో T20 మ్యాచ్లు ఆడితే వచ్చాయి. సూర్యకి 4 సెంచరీలు ఉన్నాయి, అతను కూడా ఎన్నో T20 మ్యాచ్లు ఆడితే వచ్చాయి.
హ్మ్.
ఇతను కూడా చాలా T20 మ్యాచ్లు ఆడిన తర్వాత అవకాశం వచ్చింది. బట్ కంటిన్యూస్గా సెంచరీలు కొట్టిన బ్యాటర్ ఎవడు లేడు ఇంటర్నేషనల్ క్రికెట్లోనే.
హ్మ్.
వికెట్ కీపర్ బ్యాటర్ 3 సెంచరీలు ఉన్న బ్యాటర్ ఎవడు లేడు T20 క్రికెట్లో. సో ఖచ్చితంగా అతను ఒక ఓపెనర్గానే ట్రీట్ చేయబోతున్నారు. నెక్స్ట్ జరిగే ఇంగ్లాండ్తో కూడా 5 T20 మ్యాచ్లు ఏవో ఉన్నాయి, ఇంగ్లాండ్ వాళ్ళు ఇండియాకి వస్తున్నారు. అక్కడ కూడా సంజు శాంసన్కి కొంచెం గట్టిగానే అతను బ్యాక్ చేయబోతున్నారు అనేది నా ఫీలింగ్, చేస్తారు కూడా.
హ్మ్. సార్, ఇప్పుడు తిలక్ వర్మ గారి గురించి మాట్లాడినట్లయితే ఇప్పుడు లాస్ట్ మనం 2 మ్యాచెస్‌లో సెకండ్ డౌన్‌లో, థర్డ్ డౌన్‌లో ఉంటున్నారు. సో తిలక్ వర్మ గారి వల్ల ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ గారు పక్కకు తప్పుకున్నారు అనుకోవచ్చా?
అది చెప్పాడు కదా, తిలక్ వెళ్ళి అడిగాడు సూర్యకుమార్ యాదవ్, నేను నెంబర్ 3 ఆడతాను, కావాలంటే నువ్వు నెంబర్ 4 ఆడు, ఒక మ్యాచ్ ఇచ్చి చూడు అని చెప్తే ఒప్పుకున్నాడు సూర్యకుమార్ యాదవ్. అండ్ రిజల్ట్ వచ్చింది.
Okay.
So Surya is playing at number 4 because Tilak వెళ్ళి అడిగాడు, సూర్య ఒప్పుకున్నాడు. అది ఇంతకుముందు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. సురేష్ రైనా ఆడించడానికి విరాట్ కోహ్లీ కూడా నెంబర్ 4లో ఆడాడు అతను కెప్టెన్గా ఉన్నప్పుడు.
ఆహా! ఓకే.
ఇలాంటివి ఏవి కొత్త కాదు. బట్ సూర్యకున్న ఫామ్లో సూర్యకి most of the runs number 3లోనే వచ్చాయి. But for him to realize that okay Tilak ఆడుతున్నాడు, నేను నెంబర్ 4లో ఆడతా, ఏమైనా జరిగితే అప్పుడు నేను చూసుకోవచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ తీసుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ డెసిషన్ తీసుకోవడం కూడా వెరీ గుడ్ డెసిషన్.
సార్, ఇది సౌత్ ఆఫ్రికా విషయానికి వస్తే ఎందుకు సిరీస్‌లో ఓడిపోతుంది అనుకుంటున్నారు సార్?
వాళ్ళకి రకరకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్యాక్టర్ ఏంటంటే they are not good with chasing. South Africa target నిర్దేశించడం వేరు, టార్గెట్ని చేస్ చేయడం వేరు.
హ్మ్.
టార్గెట్ చేసింగ్లో ఎప్పుడు ఎక్కడో అక్కడ చతికిలబడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. సెకండ్ T20 మ్యాచ్లో 125 ఎంతో చేస్ చేయాలి, అక్కడ కూడా వాళ్ళు వికెట్లు కోల్పోయి ఓడిపోతారన్న పరిస్థితికి తెచ్చుకున్నారు వాళ్ళు.
హ్మ్.
సో చేసింగ్లో ఎప్పుడు వాళ్ళకి సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
దానివల్ల ఎప్పుడు T20 ఆడినా కూడా వాళ్ళకి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి బ్యాటింగ్ని ఎక్కువ స్ట్రెంగ్తన్ చేసుకుందాం అనుకుంటారు. దాంతో బార్క్మెన్ లాంటి సాలిడ్ బౌలర్స్ మిస్ అయిపోతారు బౌలింగ్లో.
హ్మ్.
సో ఈ చేజ్ ఇబ్బంది ఎందుకు వస్తుంది అంటే ప్రెషర్ అనేది వాళ్ళకి ఎప్పటి నుంచో 92 నుంచి ఆ ప్రెషర్ అనేది అలాగే వస్తుంది.
హ్మ్.
ఎటువంటి మ్యాచ్ అయినా కూడా కొంచెం వాళ్ళు చతికిలబడ్డం అనేది కనిపిస్తూ వస్తుంది.
ఓకే.
సో అది మనం ఇప్పుడే కాదు, మనం మీరు ఎక్కడైనా మొన్న ఫైనల్ జరిగినప్పుడు కూడా చేసింగ్లో ఆల్మోస్ట్ మ్యాచ్ అయిపోయింది, వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ అయిపోయింది అనుకుంటే అక్కడ చతికిలబడ్డారు.
హ్మ్.
సో ఇవి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అందుకే వాళ్ళు గత 2 ఏళ్లుగా బయలాటరల్ T20 ఇవి గెలవలేకపోతారు.
హిట్ TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.